కొందరు వెతికే ప్రయత్నం చేస్తారు, కొందరు వెతికే ప్రయత్నం చేస్తారు, కొందరు ఇదేవి అక్కర్లేదు, నా తల్లిదండ్రులు ఇది ఎవరిని నమ్మితే నేను వారిని నమ్మాలనే ఒక మూఢ భక్తిలో ఉంటారు. ఈవెన్ క్రైస్తవ్యంలో ఉన్నవారు కూడా కొందరు మా తల్లిదండ్రులు ఆ యేసుక్రీస్తుని విశ్వసించారు కాబట్టి నేను ఆయన్నే విశ్వసించాలని గుడ్డిగా వెళ్ళిపోమని బైబిల్ ఎక్కడా చెప్పట్లే. ఒకవేళ నా తల్లిదండ్రులు ఆ యేసుక్రీస్తుని విశ్వసించినా, ఆ యేసుక్రీస్తుని పంపిన తండ్రిని నమ్మినా, నా వరకు నేను కూడా పరిశోధన చేయాలి. అసలు ఆ దేవుడు ఎవరు అనే ఒక పరిశోధన చేసినప్పుడు నా కాల్కులేషన్లో కూడా ఆయనే సృష్టికర్త అని నాకు అనిపించాలి. అప్పుడు నేను విశ్వాసంలో బలంగా ముందుకు పడతాయి నా అడుగులు. అవునా? మా అమ్మ నాన్న ఎవరు నమ్మితే వాళ్ళనే. ఈ రోజు నా హైందవ సహోదరుల్లో చాలామంది చెప్పేది ఏంటంటే, మన తల్లిదండ్రులు మన పూర్వీకులు నేర్పిన భక్తి భావాలు ఆ విశ్వాసాలని వదిలేసి ఈ రోజున ఎవరో ఎడారి మతం తీసుకొస్తే ఆ ఎడారి మతాన్ని మీరు అంగీకరిస్తారా అంటున్నారు. అంటే వారి ఆలోచనలు ఎలా ఉన్నాయంటే, నా తల్లిదండ్రులు నా తాత ముత్తాతలు ఇది ఎవరినైతే నమ్మారో, ఎవరినైతే పూజించారో, ఎవరినైతే విశ్వసించారో వారినే మనం కూడా విశ్వసించాలి అంటారు. అంటే ఇంకా వాళ్ళు పరిశోధన అనేది చెయ్యరు. అసలు పరిశోధనతో సంబంధం లేని భక్తి, ఆ భక్తి భక్తి కాదు. భక్తి ఎలా ఉండాలంటే పరిశోధనం. దేవుడు కూడా పరీక్షించి నన్ను తెలుసుకోండి, రుచి చూసి తెలుసుకోండి. రుచి చూసి, ఆ మాట ఎవరంటారు? రుచి చూసి తెలుసుకోండి అంటే కాన్ఫిడెంటల్గా ఉన్న వ్యక్తి మాత్రమే ఆ మాట చెప్తారు. నాకు ఒక పరీక్ష పెట్టి నేనేంటో తెలుసుకోండి అని ఒక వ్యక్తి చెప్తున్నాడంటే ఆ వ్యక్తి చాలా స్ట్రాంగ్ పర్సన్ అయి ఉండాలి. అలాగే దేవుడు రుచి చూసి నన్ను తెలుసుకోండి అంటున్నాడంటే రుచి చూస్తే ఆయనే తప్ప వేరొక దేవుడు లేడని మనం కన్ఫర్మ్ చేసుకుంటాం. ఇంకా ఆయనే సృష్టికర్త, ఆయనే అని మనం డిసైడ్ అవ్వగలం. రుచి చూడాలి, ముందు రుచి చూడాలి. అలా రుచి చూసిన అనేక మంది హైందవ సహోదరులు యేసుక్రీస్తు యొద్దకు వచ్చేసారు. ఈ రోజున యేసుక్రీస్తుని రక్షకుడుగా అంగీకరించి క్రీస్తు యొక్క ఆ సంఘం అనే శరీరంలోనికి ప్రవేశించారు. హైందవంలోని చాలామంది వారి ఫోర్ ఫాదర్స్ బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే ఎవరు క్రిస్టియానిటీలో లేనివారు. అయినా ఎలా క్రిస్టియానిటీలోనికి వచ్చారు? రుచి చూశారు. పరీక్షించినప్పుడు వారికి రుచి దొరికింది. ఆ రుచికి వారు దాసోహం అయిపోయారు. ఆ రుచికి వారు కనెక్ట్ అయిపోయారు. అరే, సృష్టికర్త ఈయనే, నన్ను సృష్టించిన వాడు ఈయనే, నన్ను కలగజేసిన వాడు ఈయనే, నన్ను నడిపించేవాడు ఈయనే, నాకు ఆయుష్నిచ్చేవాడు ఈయనే, ఈయనే నన్ను మళ్ళీ ఒక శాశ్వతమైన లోకానికి నడిపించేవాడు అని నమ్మి ఈ రోజున చాలామంది క్రీస్తుని నిజ రక్షకుడు, ఆయనే నా కొరకు పంపబడినవాడు, ఆయనే నన్ను ఈ లోకం నుండి శాశ్వతమైన లోకానికి నడిపించేవాడు అని నమ్ముతున్నారు. మంచిది. మరొక విషయం, దైవశక్తి ఉన్నదన్న సంగతిని గ్రహిస్తున్న మనం కూడా అట్ the same time దుష్టశక్తి అనేది కూడా ఒకటి ఉన్నది. ఏంటి? దైవశక్తి, దుష్టశక్తి. కనిపించని ఈ రెండు శక్తుల మధ్య మనం ఉన్నాం.
కనిపించని దైవశక్తి కనపడుతుందా? కనపడదు. కానీ పరీక్షిస్తే మాత్రం కనపడుతుంది. మన మనోనేత్రాలకే కనపడుతుంది కదా. నువ్వు దేవుణ్ణి చూసావా అంటే చూశాను. ఎలా చూశాను? బైబిల్ చదువుతున్నప్పుడు దేవుడు నాకు ప్రత్యక్షమైనట్టు, అంతే కదా, అంతే కదా. దేవుణ్ణి నువ్వు ఎలా చూసావు? బైబిల్ చదువుతున్నాను, చదువుతున్నప్పుడు నా విశ్వాసంలో నేను ఆయన చూసేశాను. అది మన భక్తి. అలాగే దుష్టశక్తి కూడా ఉంది. ఆ దైవ శక్తికి దుష్టశక్తికి మధ్య మనం ఉన్నాము. రెండు పరిపాలనలు ఉన్నాయి, రెండు పరిపాలన కింద మనం ఉన్నాం. ఒకటి దైవం చేసే పరిపాలన, రెండు దుష్టుడు చేసే పరిపాలన. ఇద్దరు పరిపాలన చేస్తున్నారు, వారి పరిపాలన కింద మనం ఉన్నాము. ఇందుకే మనల్ని పరిపాలించేవాడు ఎవరు? మనల్ని ఎవరు పరిపాలిస్తున్నారు? మనల్ని సృష్టించిన వాడే మనల్ని పరిపాలిస్తున్నాడా? ఆయన పరిపాలన కిందే మనం ఉన్నామా? ఆలోచించుకుంది. మనం ఇప్పుడు ఎవరి పరిపాలన కింద ఉన్నాం? మనల్ని సృష్టించిన వాని పరిపాలన కిందేనా? అలా అయితే మంచిదే, చాలా సంతోషం. కానీ నేను నన్ను సృష్టించని వాడు ఉన్నాడు, నన్ను సృష్టించలేదు వాడు, కానీ నన్ను పాతాళానికి తీసుకుపోవడానికి నా మీద అగ్నిబాణాలు వేసేవాడు ఉన్నాడు. నన్ను వాడు సంకెళ్ళతో బిగించి వాడికి దేవుడు ఇస్తానని వాగ్దానం చేశాడు. ఏంటది? నరకం. ఆ నరకానికి నన్ను తీసుకువెళ్ళాలని వాడు నన్ను ప్రేరేపిస్తున్నాడు, వాడు నన్ను బంధించాలని. ఆ సంఖ్యలు వాడు ఏ సంఖ్యలతో అయితే బంధింపబడి పాతాళానికి పంపించడానికి దేవుడు నియమించాడో, ఇప్పుడు వాడికున్న సంఖ్యలు దేవుని కుమారులకు వేయాలని చూస్తున్నాడు. మనం ఎవరి కుమారులము, ఎవరి పిల్లలము, ఎవరి బిడ్డలము అనే ఒక మాట వస్తే, మేము లేదా నేను దేవుని కుమారుడను, నేను దేవుని కుమార్తెను, నేను దేవుని బిడ్డను అని చెప్తాం. ఎలా దేవుని బిడ్డలం కాగలిగాం? ఎలా దేవుని బిడ్డలం కాగలిగాం? దేవుని చేత పంపబడ్డాం కాబట్టి దేవుని బిడ్డలం. అంతవరకేనా? దానిని బట్టే దేవుని బిడ్డలని డిసైడ్ అయిపోతామా? అలా అంటే యేసుక్రీస్తు వారు అంటున్నారు, మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధం. మీ తండ్రిని మీరు డిసైడ్ చేసుకుంటున్నారు. మీ నిజంగా మిమ్మల్ని సృష్టించిన తండ్రి ఉన్నాడు, నిజంగా మిమ్మల్ని కలుగు చేసిన తండ్రి ఉన్నాడు, నిజంగా మిమ్మల్ని పంపించిన తండ్రి ఉన్నాడు, నిజంగా మీ వెనుక మిమ్మల్ని నడిపించే తండ్రి ఉన్నాడు. ఆ తండ్రిని మర్చిపోయి మిమ్మల్ని ఎవడైతే పాతాళానికి తీసుకుపోవడానికి సిద్ధంగా మీకు సంఖ్యలు బిగించాడో, ఆ సంఖ్యలు బిగించిన వాడిని మీరు తండ్రిగా చూస్ చేసుకున్నారు. మీరు తండ్రిని మార్చేశారు. నిజానికి మిమ్మల్ని కన్న కన్న తండ్రిని విడిచిపెట్టేసి ఎవరిని తండ్రిగా తీసుకుంటున్నారు? మిమ్మల్ని పాతాళానికి తీసుకుపోయేవాడిని తండ్రిగా తీసుకున్నారు. కాబట్టి మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు. మీ తండ్రి వాడు అపవాదే మీ తండ్రి. రెండు పరిపాలనలు ఉన్నాయి. ఈ పరిపాలనలో ఉన్నప్పుడు మనం కూడా మన పాస్ట్ జీవితాన్ని చూస్తే, మన పాస్ట్ జీవితంలో వాడినే చూస్ చేసుకున్నాం. ఏంటి? ఎవరిని చూస్ చేసుకున్నాం? వాడిని చూస్ చేసుకున్నాం. చూస్ చేసుకున్నాం లేదా? పాస్ట్ జీవితంలో వాడినే చూస్ చేసుకున్నాం. వాడిని చూస్ చేసుకునే వాడి దురాశలు నెరవేర్చాం మనం. నెరవేర్చామా లేదా? నెరవేర్చాం. వాడి ఇష్టాలు నెరవేర్చాం, వాడిని సంతోషపెట్టాం, వాడిని ఆనందపరిచాం.
నేను మీ పిల్లలమే అని వాడి పిల్లలుగా చేరిపోయాం. అప్పుడు పరలోకంలో నా కన్న తండ్రి, అరేరే ఇలా అయితే నా పిల్లలు నా యొద్దకు ఎలా రాగలరు, ఎలా రాగలరు నా పిల్లలు నా యొద్దకు? నా పిల్లలు నా యొద్దకు రావాలంటే వీళ్ళకి ఆ దుష్టుడు ఒక భ్రమను కల్పించాడు. ఆ భ్రమలో వాళ్ళకి తెలియకుండానే ఒక సంకెళ్ళు బిగించేశాడు. ఆ సంకెళ్ళ చేత బిగించబడ్డారు వాళ్ళు. ఈ సంకెళ్ళ నుండి వీరిని తెంపి విడిపించాలి అంటే వీరందరినీ పాపం అనే ఒక ఊబిలో బంధించేశాడు. ఆ ఊబిలో నుండి వీరిని బయటికి తీసుకురావాలి అంటే ఆ ఊబిలో బంధింపబడని వ్యక్తి ఒకరు కావాలి. ఈ భూమి మీద అలాంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారా అని దేవుడు చూసినప్పుడు అందరూ ఆ ఊబిలో బంధింపబడిన వారే, అందరూ పాపమనే ఆ ఊబిలో బంధింపబడిన వారే. ఇప్పుడు నేను ఊబిలో ఉండి, మీరు ఊబిలో ఉండి, అందరూ ఊబిలో ఉంటే మరి పైకి రావడానికి చేయిచ్చేవారు ఎవరు? అందరూ ఊబిలో పడిపోతే మనల్ని ఎవరు పైకి తీసేది? పైకి తీసేవారు గట్టు మీద ఉండాలి. గట్టు మీద ఉన్నవాళ్లే కదా చెయ్యిచ్చి పైకి లాగలరు. అందరూ ఊబిలో కూరుకుపోతే, అందరం ఊబిలో కూరుకుపోతే ఎవడు బయటికి రాలే. ఊబిలో ఉన్నవాడు ఒకరికొకటి చేయించుకుంటే అందులోనే ఇంకా ఎందుకు వెళ్ళిపోతారు. ఇంకా ఇప్పుడు పైకి రావాలంటే గట్టును ఉన్నవారు, ఊబిలో పడని వారు చెయ్యాలి, అవునా? ఇప్పుడు ఊబిలో పడని వారు ఎవరున్నారు? దేవుడు చూశారు, ఎవరైనా నా కొడుకు నా కుమారుల్లో ఎవరైనా ఒకలైనా ఆ ఊబిలో పడకుండా తమను తాము తప్పించుకొని ఆ సంఖ్యల చేత బిగింపబడకుండా ఆ గట్టు నుండి తన్ను తాను కాపాడుకోగలిగిన వారు ఎవరైనా ఉన్నారని దేవుడు చూసినప్పుడు అందరూ వాడేసే సంఖ్యలకి బిగింపబడిన వారే. అందరూ వాడు ఏ ఊబిలో అయితే కూర్చేశాడో ఆ ఊబిలో కూరుకుపోతున్న వారే. గట్టున ఉన్నవారు ఎవరు లేరు, గట్టున ఉన్నాడే కదా కాపాడేది. అందరూ కూరుకుపోతున్న వారే. కాబట్టి ఈ భూమి మీద ఉన్న నా పిల్లలలో ఏ ఒక్కరిలోనూ కూడా తమ్మును తాము కాపాడుకోవాలని ఏ ఒక్కరు కూడా సంసిద్ధంగా లేరు. కాబట్టి తమ్మను కాపాడడానికి ఒకరిని పంపించాలని దేవుడు అనుకున్నారు. ఆయనే మన రక్షకుడైన క్రీస్తు వారు. మన రక్షకుడైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చారంటే తన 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 సహోదరులమైన మనలందరినీ ఆ ఊబిలో నుండి బయటికి తీయడానికి. అందరూ అరే నా సహోదరులందరూ ఊబిలో కూరుకుపోయారు, ఒకరైనా రక్షింపబడితే కదా ఇంకొకరిని రక్షించే ప్రయత్నం చేసేది. అందరూ ఊబిలో కూరుకుపోతే రక్షించడానికి ఎవరూ లేరు. ఇప్పుడు రక్షించడానికి నేనే తండ్రి చేత పంపబడుతున్నాను అని వచ్చారు మన ప్రభువు ఈ లోకానికి. మనల్ని ఏ తండ్రి అయితే పంపించారో అదే తండ్రి మన రక్షకుడైన క్రీస్తు వారిని కూడా పంపించారు. ఇప్పుడు ఆ ఊబిలో నుండి మనల్ని రక్షించడానికి వచ్చిన రక్షకుడు మనల్ని రక్షించాడు. ఇప్పుడు ఇక్కడ ఉన్న మీరందరూ కూడా బాప్తీసం పొందిన వారే కదా. బాప్తీసం పొందడం అంటే అరే నేను ఈ పాపమనే ఊబిలో బంధింపబడిపోయి ఉన్నాను, ఈ ఊబిలో ఉన్నాను అన్న ఆలోచన మీలో పుట్టింది కాబట్టి నేను త్వరగా ఈ ఊబిలో నుండి బయటకు వచ్చేయాలి, త్వరగా వచ్చేయాలి ఈ ఊబిలో నుండి. ఆలస్యం చేస్తే ప్రమాదం. మీకు తెలుసా, ఊబిలో ఉన్న వ్యక్తి లేట్ అయ్యి కొద్దిగా కొంచెం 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 దిగిపోయి ఇలా ముగిసిపోయి చచ్చిపోతాడు. ఊబి అంటే అర్థం ఏంటి? మెల్లమెల్లగా మెల్లమెల్లగా మనల్ని కిందకి లాగేసుకుంటుంది. ఇప్పుడు ఆ ఊబిలో నేనున్నాను అని మనల్ని మనం గుర్తించాం కాబట్టే కదా క్రీస్తు అనే చెయ్యి సిద్ధంగా ఉంది మనల్ని రక్షించడానికని ఆ చెయ్యిని పట్టుకున్నాం.
అవునా? ఆ చెయ్యిని పట్టుకోవడానికి కారణం ఏంటి? నేను ఊబిలో ఉన్నాను, ఇంకా లేట్ చేస్తే ప్రమాదం పొంచి ఉంది. ఇప్పుడే ఆల్రెడీ ప్రమాదం బారిన ఉన్నాను, ఊబిలో ఉన్నాను అంటే దాని అర్థం ఏంటి? ఆల్రెడీ ప్రమాదంలో ఉన్నాను. ఈ ప్రమాదం నుండి ఇమీడియట్గా నన్ను నేను రక్షించుకోవాలంటే రక్షకుడు సిద్ధంగా ఉన్నాడు. రక్షకుని చెయ్యి పట్టుకోవడమే ఆలస్యం, ఇమీడియట్గా ఈ ఊబి నుండి నన్ను బయటికి తీసుకొస్తాడు. ఇమీడియట్గా బయటికి తీసుకొచ్చి నాకున్న నా మురికి అంతా, ఈ ఊబిలో ఉన్నప్పుడు మురికంతా మనకి శరీరం అంతా ఆ మలినం అంటుకుపోతుంది కదా, ఈ మురికినంతా ఆయన రక్తంతో కడిగి నన్ను పరిశుద్ధునిగా చేస్తాడు. ఏంటి? పరిశుద్ధునిగా చేస్తాడు. చేసి ఇదిగో ఇంకొకసారి మళ్ళీ ఆ ఊబి దగ్గరికి వెళ్తావేమో, ఆల్రెడీ గుర్తించుకున్నావు కదా నువ్వు, గుర్తించావా లేదా? ఊబి నేను ఎలా క్రమేపీ మింగేసి నేను ఎక్కడ తీసుకుపోతాదో ఆ ఊబి నీకు తెలుసు కదా. తెలిసినప్పుడు మరొకసారి ఆ ఊబి దగ్గరికి వెళ్ళొద్దు అని దేవుడు మనతో చెప్పాడు. ఇప్పుడు రెండు శక్తుల కింద మనం ఉన్నాము అన్న సంగతి అర్థమైంది. ఒకటి, ప్రజెంట్ మనల్ని పరిపాలించే శక్తి ఏంటి? దైవశక్త, దుష్టశక్త. దుష్టశక్తి చేత పరిపాలింపబడుతుంటే ఖచ్చితంగా మనం పాతాళానికి వెళ్ళిపోతాం, ఖచ్చితంగా పాతాళానికి వెళ్ళిపోతాం, ఖచ్చితంగా మనం మరణిస్తాం, ఖచ్చితంగా ఆ రెండో మరణానికి మనం వెళ్ళిపోతాం. మరణం అంటే రెండు ఉన్నాయి కదా, ఒకటి భౌతికమైన మరణం, రెండు ఆత్మ సంబంధమైన మరణం. ఇప్పుడు భౌతికమైన మరణం అనేది సహజసిద్ధంగా ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క మానవాళికి దేవుడు నిర్ణయించిందే. ఇంకా ఈ భూమి మీదకి పంపబడక ముందే దేవుడు ఈ భూమి మీద నుంచి వచ్చేసే ఆ దినాన్ని, ఆ దినమే మరణం అనే దినం. అదే శరీరానికి ఉన్న ఆ దినం, ఆ దినాన్ని దేవుడు ఈ భూమి మీదకి పంపక ముందే నియమించారు. ఇప్పుడు ఆ మరణానికి మనం భయపడక్కర్లే, ఆ మరణానికి మనం వణుకుపోవక్కర్లే. ఎందుకంటే అది వణికినా వణకకపోయినా మంచివారికి, పరిశుద్ధులకి, అందరికీ వచ్చేదే ఆ మరణం. కానీ రెండో మరణం ఉంది, అది చాలా అత్యంత ప్రమాదకరమైంది. ఆ ప్రమాదకరమైన మరణాన్ని మనం చూడకూడదని దేవుడు కోరుతున్నాడు. మరి ఎంతమంది అరే నేను ఊబిలో ఉన్నాను అని గుర్తించుకొని ఆ ఊబి నుండి బయటకు వచ్చే ప్రయత్నం చేస్తున్నారు? అవునండి, ఎంతమంది బయటకు వచ్చే ప్రయత్నం చేస్తున్నారు? ఒక విషయం చెప్పమంటారా? ఇది నగ్న సత్యం. ఊబిలో నుండి బయటకు వచ్చి కూడా మళ్ళీ వెళ్ళి ఊబిలో పడడానికి ఇష్టపడతారు. ఆల్రెడీ ఇది ఊబి, అమ్మ బాబోయ్ ఇది నన్ను చంపేబోతుంది అని సంగతి తెలుసుకొని క్రీస్తు అనే ఆ రక్షకుడు చేపట్టుకుని రక్షింపబడి బయటకు వచ్చేసాం. వచ్చేసిన మనం మళ్ళీ ఏంటో తెలియదు, ఆ ఊబి మీదే ఆశ, ఆ ఊబిలోనే ఏదో ఆనందం ఉందని, ఆ ఊబిలోనే ఏదో సంతోషం దొరుకుతుందని, ఆ ఊబిలోనే ఏదో ఉందని ఒక భ్రమకు మళ్ళీ మనల్ని గురి చేస్తున్నాడు. వాడి భ్రమలో మీరు పడిపోవద్దు, వాడి భ్రమకు మీరు గురవ్వద్దు అని దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నాడు. ఇప్పుడు మనం ఎవరము అంటే దైవ కుమారులము, మనమే దైవాలము అని దేవుడు చెప్తున్నాడు. చూడండి ప్రియులారా, మన చేతిలో ఉన్న జీవగ్రంథాన్ని తెరిచి, కీర్తనల గ్రంథము 82వ అధ్యాయం, కీర్తనల గ్రంథము 82వ అధ్యాయం 6వ వచనం. దేవుడు మనల్ని ఏమని చెప్తున్నారు చూడండి. మీరు అంటే ఎవరు? మీరు, మనము ఎవరంట? దైవం అంటే దేవుళ్ళు. ఎవరంట? మనమంట. మనం దైవాలము.
మీరందరూ సర్వోన్నతుని కుమారులనియు, మీరందరూ ఎవరు? సర్వోన్నతుడైన నా పిల్లలే మీరందరూ అని నేనే సెలవిచ్చుచున్నాను. చెప్పేది ఎవరింతకే? ఎవడో గాలి గోపురం గాడు చెప్పాడంటే మనం నమ్మవలసిన పని లేదు, మనం వినవలసిన పని అసలు లేదు. కానీ చెప్పుతున్నది ఎవరు? మన కన్న తండ్రి చెప్తున్నాడు. ఏమని? మీరందరూ నా కుమారులు, మీరందరూ నా కుమారులు, సర్వోన్నతుడైన నా పిల్లలే మీరందరూ, నా బిడ్డలే మీరందరూ, మీరు దైవాలు. మనకు తెలుసు, కోడి పిల్ల ఏంటి పుట్టినప్పుడు పిల్లే, తర్వాత ఏమవుతుందండి? పుట్టినప్పుడు కోడి పిల్ల అని పిలుస్తాం. ఆ కోడి పిల్ల కాస్త ఎదిగితే కోడి. మేక పిల్ల పుట్టినప్పుడు అది పెద్ద ఎదిగినప్పుడు మేక. ఇంకా ఇంకా ఏ పిల్లతో పోల్చుకున్నా అది పుట్టినప్పుడే పిల్ల, ఎదిగితే అది కూడా ఏనుగు పిల్ల. పుట్టినప్పుడే ఏనుగు పిల్ల అంటాం, ఎదిగిపోయాక కూడా ఇంకా ఏనుగు పిల్ల అంటాం. ఏంటి ఏనుగు? మనం కూడా దైవ కుమారులు. ఎప్పుడు? పుట్టినప్పుడు. ఎప్పుడైతే క్రీస్తు ద్వారా మనం జన్మిస్తామో అప్పుడు మనం దైవ కుమారులు. మనం కుమారులమైన మనం కూడా దైవాలుగా మారాలి. ఎలా? ఎలా? దేవుని వాక్యం ఈ హృదయంలోనికి వెళుతున్నప్పుడు నిన్ను నన్ను ఆ వాక్యం సంస్కరిస్తుంది, నిన్ను నన్ను ఆ వాక్యం బలపరుస్తుంది, నిన్ను నన్ను ఆ వాక్యం శక్తివంతులుగా చేస్తుంది. ఇదిగో కనిపించని ఒక ఉగ్రవాది ఉన్నాడు, కనిపించని ఒక అదృశ్య శక్తి ఉంది. ఆ శక్తి నిన్ను నన్ను వాడు లోపరుచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. వాడిని నీతో నాతో పాతాళానికి తొక్కించాలన్నదే మన కన్న తండ్రి యొక్క ఆలోచన. వాడిని పాతాళానికి తొక్కించేయాలన్న ఆలోచన మన కన్న తండ్రిని. ఎవరితో? మనతో. మనతో వాడిని పాతాళానికి తొక్కించాలి. అవునా? చూద్దాం ఆ మాట ఎక్కడుందో. రోమీయులకు రాసిన పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయం 20వ వచనం. రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయం 20వ వచనం. సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా చితక తొక్కించును. ఏంటండి శీఘ్రముగా? ఎవరి పాదాల కిందండి? ఎవరి పాదాల కింద? మన పాదాల కిందేనా? తొక్కుతున్నామా? అసలు తొక్కేలా మనల్ని మనం బిల్డ్ చేసుకుంటున్నామా? ఒకటి తొక్కేస్తున్నామా? కనీసం తొక్కడానికి మనల్ని మనం బిల్డ్ చేసుకుంటున్నాం, మనల్ని మనం కట్టుకుంటున్నామా? సిద్ధపడుతున్నామా అలా తొక్కేలాగా? మరి దేవుడు అంటున్నాడు, శీఘ్రముగా నా పిల్లలతో నిన్ను పాతాళానికి తొక్కిచ్చేస్తానని దేవుడు అంటున్నాడు. నువ్వు అలా అనుకో ప్రభా, నువ్వు అలా అనుకుంటూనే ఉండాలి, మేము ఇలా వాడితోనే ఫ్రెండ్షిప్ చేస్తాం, వాడే మా బెస్ట్ ఫ్రెండ్, వాడి ఇష్టాలని వాడి దురాశలను నెరవేర్చడమే మా పని, మేము బ్రతికేదే వాడి కోసం, మేము చచ్చిపోయినా వాడి కోసమే అంటామా అంటున్నారండి. నిజం అంటున్నారు. వాడు కొరకే బ్రతికే వాళ్ళు లేరా? ఇప్పుడు ఇదిగో ఈ లోకాధికారి వచ్చుచున్నాడు, వానితో నాకే సంబంధము లేదు. ఈ లోకానికి అధికారి ఎలా అయ్యాడు?
ఏమండి, ఈ లోకానికి వాడు ఎలా అధికారి కాగలిగాడు? అందరూ వాడికే ఓటింగ్ వేశారు, ఓటింగ్ జరిగింది. ఆ ఓటింగ్లో అందరూ వాడికే ఓట్లు వేశారు, అందరూ వాడికేసి వాడినే గెలిపించారు, అంతే కదా. అధికారి ఎప్పుడవుతాడండి? అధికారి ఎప్పుడవుతాడు? అధికారినిగా నియమించుకున్నప్పుడు అవుతారు, అవునా? ఇప్పుడు వాడిని ఎవరు అధికారిని చేశారు? ఆ సాతాన్ అనే వాడిని అధికారిగా చేసిన వారు ఎవరు? దేవుడా? దేవుడు చేయలే, మనం చేస్తే వాడు అధికారి అయ్యాడు. అందుకే ఈ లోకమంతా నీ వశంలోనే ఉన్నది, వాళ్ళందరూ నీ కాళ్ళ కిందే ఉన్నారు. నిన్ను వాళ్ళ కాళ్ళ కింద తొక్కిచ్చేద్దాం అనుకుంటే నా పిల్లలేమో నీ కాళ్ళ కిందకు వచ్చేసారు అని యేసుప్రభు వారు అంటున్నారు. ఇదిగో ఈ లోక అధికారి వచ్చుచున్నాడు, వానితో నాకే సంబంధము లేదు. ఈ లోకంలో వాడిని అధికారిగా చేసింది ఎవరండి? మనమే. మనమే వాడిని అధికారిగా చేసేసాం. ఎందుకంటే మనం అందరం వాడికే ఓటేసాం, మనందరం వాడినే గెలిపించాం, మనమందరం వాడినే ఎన్నుకున్నాం. మా మీద అధికారిగా నువ్వే ఉండు బాబు అని ఎన్నుకున్నాం. ఎవరు? దేవుని పిల్లలు, దైవకుమారులు, దైవాలు. ఎవరిని ఎన్నుకున్నారు? దెయ్యాన్ని ఎన్నుకున్నారు. దేవుని పిల్లలు దెయ్యాన్ని ఎన్నుకున్నారు మాకు అధికారిగా ఉండని. అందుకే కదా యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ అంటున్నారు, పాపము చేయు ప్రతివాడు పాపానికి దాసుడు. ఏంటి? పాపం చేసే ప్రతివాడు ఎవరికి దాసుడంట? పాపానికి దాసుడు. పాపానికి దాసుడు అంటే, పాపం అంటే పాపానికి ప్రతినిధి ఎవరు? పాపానికి ప్రతినిధి వాడు. వాడికి దాసుడు అంటే వాడు పనోళ్ళు. దాసుడు అంటే పనోడే కదా. పాపానికి ప్రతినిధి అయిన అపవాదికి పనివారమా? వారి పనివారమా మనం? ఏమండి ఏమండి దైవాలమండి మనం. ఎవరు? దైవాలు. దైవములైన మనం వాడి కింద, వాడి కాళ్ళ కింద పనోళ్ళుగా మార్చుకున్నాడు వాడు. పరలోకంలో ఉన్న కన్నతండ్రి ఎంత నలిగిపోయి ఉంటాడండి చూసి. ఇప్పటికీ నలిగిపోతున్నాడు, ఇప్పటికీ కుమిలిపోతున్నాడు, ఇప్పటికీ ఇదిగో మీ నిమిత్తమై నేను చింతించుచున్నాను అంటున్నాడు. ఆయనకి ఎంతకంత చింత? ఆయనకి ఏ కొదువండి? ఆయనకేంటి? ఇప్పుడు ఈ భూమి మీద ఉన్న మనకైతే చింతలు ఉంటాయి, అప్పుల బాధలు, శరీర సమస్యలు, రోగాలు, ఇవి అవి ఉంటాయి 1,90,000. కానీ పరలోకంలో నిత్యము అనునిత్యము పరిశుద్ధుడు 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 అని కోట్ల దూతల చేత కొనియాడబడుతున్న వానికి ఆనందం లేదంట, సంతోషం లేదంట, ఏమీ లేదంట. అంతమంది నిత్యము గానము చేస్తున్నారంట, పరిశుద్ధుడు అని గానం చేస్తున్న ఆయనకేం లేదంట, సంతోషం లేదంట. నా పిల్లలు తిరిగి నా యొద్దకు రాలేని పరిస్థితుల్లో వెళ్ళిపోతున్నారే, వీరిని ఎవరు నా యొద్దకు మళ్ళీ తీసుకురావడానికి, వీరందరినీ నా వైపు మళ్ళించేది ఎవరు, వీరందరినీ ఆ పాపమనే ఊబి నుంచి బయటికి లాగేది ఎవరు అంటే నేనున్నాను తండ్రి. ఎవరన్నారు ఆ మాట? మన రక్షకుడైన యేసుక్రీస్తు వారు అన్న, నేనున్నాను, నేనున్నాను. ఎవరు వెళ్తారు? ఎవరు వెళ్తారు? నేను వెళ్తా, నేను వెళ్తానని వచ్చాడు ఆయన. వచ్చి మనలందరినీ తండ్రి యొద్దకు వెళ్ళడానికి మనల్ని టర్న్ చేశారు. మనం పాతాళం అనే మార్గంలోనికి ఎలా వెళ్ళిపోతున్న మనల్ని క్రీస్తు వచ్చి మీరు వెళ్ళవలసింది పాతాళానికి కాదు పరలోకానికి అని టర్న్ చేశారు. మనం టర్న్ అవ్వకపోతే నిజంగా మన బతుకులు ఏమైపోదును?
యేసుక్రీస్తు వారి కొరకు ఎంతమంది ఎదురు చూశారండి? ఎంతమంది ఎదురు చూశారు? ఆనాటి విశ్వాసులు, ప్రవక్తలు, భక్తులు అబ్బో మా కాలంలో వచ్చేస్తారేమో అని ఎదురు చూశారు. కానీ వాళ్ళకి దక్కని గొప్ప భాగ్యం మనకి దక్కింది. ఏమండి, మనకి దక్కింది. కాబట్టి ఇప్పుడు ఆ పాపానికి మనం ఏమైపోయాం? దాసులం అయిపోయాం. అంటే ఆ దుష్టునికి పనివారిగా మారిపోయాం. ఎవరు? దైవాలు. దైవాలు ఎలా మారిపోయారు? దైవాలు కాస్త దుష్టునికి పనివారిగా మారిపోయారు. దుష్టుని పనోళ్ళ కింద. పాపానికి దాసులు అంటే ఆ దుష్టునికి పనోళ్ళ కింద మారిపోయాం. అరే నా పిల్లలు వాడి కాళ్ళ కింద పనోళ్ళ కింద ఉండడం ఏంటి? నా పిల్లలు ఎవరు? దైవాలు. నా పిల్లలు ఎవరు? రాజులు. నా పిల్లలు రాజులు. నా పిల్లల్ని రాజులుగా మళ్ళీ చేయాలి. నా పిల్లలు రాజులుగా తిరిగి రావాలి. నా పిల్లలు రాజులుగా తిరిగి రావాలంటే ఆ బానిసత్వం నుండి విడిపించాలి, ఆ దాస్యత్వం నుండి విడిపించాలి. ఆనాడు ఐగుప్తిలో ఉన్న దాస్యత్వం నుండి విడిపించడానికి మోషే గారు బయలుదేరారు. ఈనాడు ఈ సర్వమానవాళిని ఈ పాపం అనే దాస్యత్వం నుండి విడిపించడానికి ఎవరు బయలుదేరారు? యేసుక్రీస్తు వారు బయలుదేరారు. ఆయన వచ్చి ఆయన పనిని తుదముట్టించి, తండ్రి చెయ్యుటకు నీవు నాకు ఇచ్చిన పనిని సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచాను అని చెప్తున్నారు. అంటే తండ్రి అప్పగించిన పనిని సంపూర్తి చేయడం మాత్రమే కాదు, భూమి మీద నిన్ను మహిమపరిచి వచ్చేస్తున్నాను తండ్రి అన్నారు. మనమందరం కూడా ఎందు నిమిత్తం పంపబడ్డాం? ఏమండి, వాడిని మన కాళ్ళ కింద శీఘ్రముగా తొక్కాలి. శీఘ్రముగా వాడిని మన కాళ్ళ కింద పాతాళానికి తొక్కేసి పరలోకానికి వెళ్ళవలసిన మనము వాడి కింద బానిసలుగా, వాడి కింద పనులుగా మారిపోయామంటే కారణం ఏం కొదువైపోయింది? జ్ఞానం కొదువైపోయింది. ఒకవేళ జ్ఞానం దొరికినా కానీ ఆ జ్ఞానాన్ని హృదయంలోనికి రానివ్వట్లేదు. జ్ఞానం వస్తున్నప్పుడల్లా తలుపులేసేస్తున్నాం. దేన్ని ఆహ్వానించాలో దేన్ని ఆహ్వానించకూడదో తెలియట్లేదు. అరే లోనకి ఏది వెళ్ళాలో ఏది వెళ్ళకూడదో మనకు తెలియట్లేదు. ఇప్పుడు తిని ఫుడ్లో చూసుకుంటాం, ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటాం, బాబు ఇది మంచిదేనా, ఎప్పుడు ఉండవు, ఎప్పుడు తయారు చేసావు, ఫ్రైడ్ రైస్ అయినా ఏదైనా చేయించుకునేటప్పుడు దగ్గరుండి కొంచెం జ్ఞానం ఉన్నవాళ్ళు అయితే బాబు అలాంటి వెన్నీగర్, అలాంటి టేస్టింగ్ సాల్ట్ ఇలాంటి కొన్ని వేయకుండా నీట్గా ఎగ్ అవి వేసి నీట్గా చేయి, పిల్లలు తింటానంటున్నారు మంచిగా చేయి అని దగ్గరుండి చేయించుకుంటారు. ఎవరైనా ఒక్కొక్కరు ఏం అక్కర్లేదు మాకు రుచి బాగుండాలి అని కన్ను మిన్ను అనకుండా తినేస్తారు. క్రమేపీ అది రోగం బారిన త్వరితగతిలో పడేస్తుంది, త్వరగా రోగం బారిన పడేస్తుంది. ఇప్పుడు జ్ఞానం ఉన్న మనమే తినే ఫుడ్లోనే ఇది మంచిదా చెడదా, ఇది మంచిదేనా అని ఒకటికి రెండు సార్లు ఇది ఏ బ్రాండో, ఏ కంపెనీ, ఎవరు తయారు చేస్తారు, ఇది తింటే నాకేమైనా అనారోగ్యం కలుగుతుందా, దీనివల్ల నేను ఏమైనా అనారోగ్యం బారిన పడిపోతానా, నా ఆరోగ్యం పాడైపోతుందా అని ఒకటికి 100 సార్లు మనం ఆలోచిస్తాం. ఈ శరీరానికి పెట్టే ఫుడ్ విషయంలోనే మంచి ఫుడ్ని మనం తీసుకోవడానికి ఇష్టపడతాం, చెడ్డ ఫుడ్ పాడైపోయిందని మనం తీసుకోవడానికి ఇష్టపడము. ఇప్పుడు 50-60 ఏళ్ళ జీవించే ఈ జీవితానికే మంచి ఫుడ్ నువ్వు అందిస్తున్నప్పుడు నువ్వు నిత్యము నిత్యత్వంలో అనుభవించబో ఆనందాన్ని నీ సొంతం చేసుకోవాలంటే లోనకి ఏం వెళ్ళాలి?
లోనికి ఏమి వెళ్ళాలి? మంచి ఫుడ్ వెళ్ళాలి. ఏది? ఏ మంచి ఫుడ్ అంటే మంచి ఆహారం లోనికి వెళ్ళాలి. మంచి ఆహారం లోనికి వెళ్ళేటప్పుడు తలుపులు వేసేస్తారు, చెడు వెళ్ళేటప్పుడు మాత్రం తలుపులు వేస్తారు. నీ హృదయం నిండియుండు దాన్ని బట్టి నోరు మాట్లాడును. అంటే నీ హృదయం దేనితో అయితే నింపబడుతుందో దాన్ని బట్టే నీ నోరు మాట్లాడుతుంది. అర్థమవుతుందా? నీ నోరు మాట్లాడుతుందంటే నీ హృదయం దాంతో నింపబడుతున్నట్టుగానే నీ నోరు మాట్లాడుతుంది, అంతేనా? ఇప్పుడు మన నోటి వెంట వచ్చే మాటలు కానివ్వండి, మనం చూసే మన చూపులు కానివ్వండి, మనం ఆలోచించే మన ఆలోచనలు కానివ్వండి, మనం వెళ్ళే మన అడుగులు కానివ్వండి, మనం చేసే మన క్రియలు కానివ్వండి, ఎలా ఉన్నావో మన హృదయం అలాగే ఉన్నది. ఇదే, ఇంక ఇంతకు మించి ఏమీ లేదు. మనం చేసే మన పనిని బట్టే మన హృదయం నింపబడి ఉంది. హృదయం నిండి ఉండి దాన్ని బట్టే మాట్లాడుతుంది నోరు. ఇప్పుడు నీ హృదయం దేంతో నింపబడి ఉంటే నువ్వు నీ చూపులు ఎలా వంకర చూపులుగా మారిపోయినాయి, అంతే కదా? నీ హృదయం దేనితో నింపబడి ఉంటే ఇలా అక్రమైన మార్గాల్లో నువ్వు ప్రయాణం చేస్తున్నావు. నీ హృదయం దేనితో నింపబడి ఉంటే ఇలాంటి దుష్కార్యాలు చేస్తున్నావు. నువ్వు ఇంత నీచుడిగా ఈ లోకంలో మారిపోయావంటే కారణం దేని చేత నింపబడింది నీ హృదయం? మంచి వాక్యం నీ హృదయంలోనికి వెళితే నిన్ను సంస్కరిస్తుంది, నిన్ను గొప్పవాడిగా మారుస్తుంది, దేవుని కుమారులుగా తయారు చేస్తుంది, నువ్వే దైవంగా నిన్ను మారుస్తుంది. అలా మార్చబడుటకు దేవుని మాటకి నీ హృదయాన్ని ఇస్తున్నారా? మంచి వాక్యానికి, మంచి ఆహారం, ఆరోగ్యకరమైన వాక్యానికి మీ హృదయాన్ని ఇస్తున్నారా? లేదా మిమ్మల్ని పాడు చేసేసే బోధలు కూడా లోకంలో ఉన్నాయి, లేవంటారా? లేవంటారా? మీరు దేనికి రావాలంటే దేనికి? దేవుడు మీకు ఏదైనా కుదువుకుంటే రెండు ఇస్తాడో, దేవుడిని అలా పరిచయం చేస్తున్నారు. అంటే శరీర సంబంధమైన అవసరాలు మీకు ఏమైనా ఉన్నాయా? ఆ అవసరాలు దేవుడు తీస్తారు, రండి రండి. ఇటు ఈ భూమి మీద ఉన్న ఈ 50-60 ఏళ్ళ జీవితాల్లో వచ్చే సమస్యల కోసం దేవుని దగ్గరికి వెళ్తే చచ్చాక దేవుని దగ్గరికి మనం వెళ్తామా? చచ్చాక మన ఆత్మ దేవుని చేరుకోగలదా? దేవుని చేరుకోవాలంటే ఈ భూమి మీద ఉండగా, బాబు ఈ రోగం ఉండేదే, ఈ రోగానికి వెళ్తే డాక్టర్ దగ్గరికి వెళ్తాను, మందు తెచ్చుకుంటాను, ఒకవేళ డాక్టర్ వల్ల కూడా తగ్గకపోతే అప్పుడు దేవుడిని అడుగుతా, తండ్రి నీ చిత్తమైతే ఇది తగ్గించు, ఇంకో 4 రోజులు బ్రతికినా నీ కొరకే బ్రతితా, లేదు ఇంకా ముందే వచ్చేను అంటే నీ దగ్గరికి వచ్చేస్తా. ఎలాగా ఎంతకాలం ఉన్నా ఏదో ఒక రోజున ఈ జీవితానికి నేను ఫుల్ స్టాప్ అనేది పెట్టి నీ దగ్గరికి రావాలి కదా తండ్రి. అది నువ్వు పిలిచినప్పుడు నేను రావడానికి ఎందుకు సందేహిస్తాలి? ఎందుకు సందేహించాలి? ఇంకా నువ్వు పిలుస్తున్నావు అంటే ఇది నువ్వు పిలిచే ఈ పిలుపుకి నేను లోబడుతూ తండ్రి సిద్ధంగా ఉన్నాను. యేసుక్రీస్తు వారు ఆనాడు అన్నట్టు, తండ్రి నా ఆత్మని నీ చేతికి అప్పగిస్తున్నాను అన్నారు. అలాగే స్టెఫన్ గారు కూడా అలాగే అంటారు, తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగిస్తున్నాను. ఏదో ఒక్కసారి మనం అందామా ఇప్పుడు? నా ఆత్మను నీ చేతికి అప్పగించాలంటే ఎలా ఉండాలి? ఎవరు రెడీగా ఉండాలి, ఎవరు రెడీగా. ఈ క్షణమే ఈ క్షణమే ఈ క్షణమే యేసుక్రీస్తు వారు వచ్చేస్తే తండ్రి I'm ready. సిద్ధపడిన కన్యకల వలె మనం ఉండాలి. సిద్ధపడకుండా వచ్చా చూద్దాంలే, వచ్చా చేద్దాంలే, తర్వాత ఉంది కదా అంటే ఏముంది, ఎవరికి తెలుసు?
తెల్లవారితే మనం ఉంటామో లేదో మనకు తెలుసా? అలాంటి జీవితాన్ని జీవించే మనము ఉన్నప్పుడే సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం తెలియాలి. లోనికి ఏం వెళ్ళాలో ఏం వెళ్ళకూడదో తెలియాలి. ఈ పాపమనే ఈ దాస్యత్వంలో ఉన్న మనలందరినీ ఆ దాస్యత్వం నుండి విడిపించి మనలందరినీ తిరిగి మళ్ళీ రాజులుగా చేయాలనుకున్నాడు. మనం అందరం తిరిగి రారాజులు కావాలనుకున్నాడు మన కన్న తండ్రి. కాబట్టే రాజును పంపించాడు. రాజు వచ్చి ఈ భూమి మీద ఉన్న ఈ పాపపు దాసత్వంలో ఉన్న వారందరినీ విడిపించి మనలందరినీ రాజులు చేశాడు. మీరు రాజులైన యాజక సమూహం, మీరు రాజులు. ఎప్పుడు రాజులు అయ్యారు? రాజు వచ్చి మిమ్మల్ని రాజులు చేశారు. అప్పటిదాకా మీరు ఎలా ఉన్నారు? ఏమండి, అప్పటి వరకు ఎలా ఉన్నారు? బానిసలుగా ఉన్నారు, దాసులుగా ఉన్నారు, పనోళ్ళ కింద ఉన్నారు. వాడి కాళ్ళ కింద పనోళ్ళ కింద ఉన్న మిమ్మల్ని రాజు వచ్చాడు, ఆ దాస్యత్వం నుండి విడిపించి మిమ్మల్ని రాజులు చేసేస్తాడు. మీరు రాజులైన యాజకులు. బా, ఎంత గొప్ప భాగ్యవంతులుగా దేవుడు మనల్ని చేశారు. మరి ఈ భాగ్యాన్ని ఎంతమంది గుర్తిస్తున్నారు? ఎంతమంది ఆ భాగ్యవంతమైన జీవితాన్ని జీవిస్తున్నారు? ఏమండి, ఒకసారి ఆలోచిద్దాం. మనం రాజులు, మనల్ని రాజులు చేయుటకు, మనల్ని రాజులుగా చేయుటకు, పాపమనే ఆ బానిసత్వంలో ఉండిపోయిన మనల్ని రాజులుగా చేయుటకు ఆ రాజు పరలోకం నుండి దిగి వచ్చాడు. ఆయన దిగి వచ్చి ఆ రాజు మన కొరకు బలైపోయాడు. ఆ రాజు తన రక్తంతో మన పాపాలు కడిగేసి ఇదిగో మనలందరినీ రాజులు చేసేసాడు. మనం అందరం రాజులు, మీరు రాజులైన యాజకులు. దాసులు కాస్త ఎలాగైపోయారు? రాజులైపోయారు. కాబట్టి ప్రియులారా, మనం రాజులుగా బతుకుదాం. రాజసత్వం, రాజసం అంటారు కదా, రాజసం అంటే ఒరే నీలో రాజసం కనపడట్లేదురా అంటారు. ఏంటి వేసుకుని గొడ్డు మొక్కలో కనపడుతుంది అనమాట రాజసం అంటే. తెల్లగొడ్డలు వేసేసుకొని, అచ్చ తెలుగులో ఇదే కదా, తెల్లగొడ్డలు వేసేసుకొని మెల్ల బంగారం బంగారం వేసేసుకొని పైన కిరీటం పెట్టేసుకుంటే అబ్బా రాజుగారండి, అది రాజా. మన రాజసం ఏంటి తెలుసండి? పరిశుద్ధతే మన రాజస్యం. ఒరే నువ్వు రాజు రా, రాజు అంటే ఎలా ఉండాలి? రాజస్వం కలిగి ఉండాలి. నీలో ఆ రాజస్వం కనపడాలి. ఏది? పరిశుద్ధతే. మన రాజస్వం ఏంటి? పరిశుద్ధత. తెల్ల బట్టలు వేసుకుంటే పరిశుద్ధులు కాదు, హృదయం తెల్లగా ఉండాలి. హృదయంలో మలినం ఉండకూడదు, హృదయంలో చీకటి ఉండకూడదు. ఆ చీకటి బ్రతుకులో నుండే దేవుడు మనల్ని తీసుకొచ్చి వెలుగులోని నిలబెట్టాడు. మరి వెలుగు సంబంధులుగా, వెలుగులో మనమే ప్రకాశించేవారుగా కనబడాలి ఈ లోకానికి. లోకమందు మీరు జ్యోతులు అన్నారు, మరి జ్యోతులుగా ప్రకాశిస్తున్నామా లేదా ఆరిపోయిన దివిటీలుగా మనం ఉన్నామా? ఒకసారి ఆలోచించుకుందాం, మనల్ని మనం పరీక్షించుకుందాం.